ఆలేరు పట్టణంలోని శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
ఈరోజు బీసీల ముద్దుబిడ్డ, బీసీల పక్షపాతి, కీర్తిశేషులు కొండ లక్ష్మణ్ బాపూజీ గారి నూట పదవ జయంతి సందర్భంగా ఆయన ఆశయాల సాధన కోసం ఆయన తొంభై ఆరు సంవత్సరాలుగా బీసీల కోసం తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో కీలక పాత్ర వహించి మంత్రి పదవిని సైతం తృణప్రాయంగా పక్కన పెట్టి నా తెలంగాణకు న్యాయం జరగాలని చెప్పి తొంభై ఆరేళ్ల వయసులో కూడా తెలంగాణ కోసం పోరాడినటువంటి కొండ లక్ష్మణ్ బాబు గారి ఆశయాల సాధన కోసం ఇవాళ నూట పదవ జయంతి సందర్భంగా ఆలేరులో ఆయన విగ్రహానికి పూలమాల సమర్పించి ఆయన ఆశయాలను సాధిస్తాం. పంతొమ్మిది వందల పదిహేను సెప్టెంబర్ ఇరవై ఏడున జన్మించి తొంభై ఆరు సంవత్సరాలు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం, తెలంగాణ బీసీల హక్కుల కోసం పోరాడినటువంటి యోధుడు, బీసీలకు ముద్దుబిడ్డ, బీసీల మార్గదర్శి కొండ లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి సందర్భంగా ఆయన ఘనంగా నివాళులర్పించి నిజంగా ఇవాళ ఒక శుభదినం. కొండ లక్ష్మణ్ బాబు బాపూజీ గారి నూట పదవ జయంతి సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీసీలకు నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇచ్చి జీవో ఇవ్వడం నిజంగా చాలా గొప్ప విషయం. అది కూడా కొండ లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి సందర్భంగా ఇవాళ మాకు ఒక బీసీలకు వరంగా ఆ నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో బీసీలకు రాజ్యాధికారం వచ్చే విధంగా మా గౌరవ ముఖ్యమంత్రి నిర్ణయానికి తెలంగాణ బీసీలంతా కూడా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. ఒక రెడ్డి బిడ్డ అయినా బీసీలకు రాజ్యాధికారం రావాలి. రాహుల్ గాంధీ గారి ఆలోచన భారతదేశంలో మొదటగా తెలంగాణలో ఇంప్లిమెంట్ చేసి ఇవాళ కొండ లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయాలను, ఆయన ఆలోచనను ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి రాష్ట్రం ఇవాళ తెలంగాణ రాష్ట్రం. కాబట్టి ఈ సందర్భంగా కొండ లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి సందర్భంగా బీసీలంతా ఐక్యత ఉండి ఏదైతే బీసీలకు వ్యతిరేకమైనటువంటి బీజేపీ బీఆర్ఎస్ను రేపు స్థానిక సంస్థల్లో బొందబెట్టాలి. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నిర్ణయాన్ని స్వాగతించి ఆయన కానుకగా తెలంగాణలో అన్ని స్థానాలు గెలుచుకొని రేవంత్ అన్నకు ఒక వరంగా ఇవ్వాలని చెప్పి బీసీలను ఏకం కావాలి, బీసీలకు నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇచ్చిన కానుకగా గౌరవ ముఖ్యమంత్రికి అందించాలని చెప్పి తెలంగాణ బీసీలంతా కూడా ఏకమై కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ, ముఖ్యంగా కొండ లక్ష్మణ్ బాపూజీ ఆశయాలు ఏదైతే పద్మశాలు వెనుకబడ్డ వాళ్లకు ఈ ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో స్వయంగా మేమే చర్చించి రుణమాఫీ విషయంలో కూడా అందరికీ వర్తించే విధంగా, ముఖ్యంగా పద్మశాలులకు అన్ని విషయాల్లో ఈ ప్రభుత్వం అండా ఉండి వాళ్ళ రుణమాఫీ విషయంలో కూడా తప్పకుండా సాధిస్తామని చెప్పి మాకు గౌరవ ముఖ్యమంత్రి మీద నమ్మకం ఉంది. పద్మశాలులకు పెద్దపీట వేసి తప్పకుండా పద్మశాలను ఆదుకుంటామని చెప్పి ఈ ప్రజాపాలన ద్వారా పద్మశాలులకు అన్ని విధాలా ముందుకు తీసుకుపోతాం. ముఖ్యంగా ఆలేరులో పద్మశ్రీ అవార్డు గ్రహీత మా మల్లేశన్న గారు కూడా ఆలేరుకు ఒక వన్నె తెచ్చే విధంగా ఇలా మా పద్మశాలి బిడ్డ కావడం మాకు చాలా సంతోషం. ఇదే స్ఫూర్తితోటి ఆలేరులో నియోజకవర్గంలో ఉన్నటువంటి పద్మశాలి కుటుంబాలకు ఈ ప్రభుత్వం అండ ఉంటుంది. మీకు రుణమా విషయంలో కానీ మీకు వచ్చే అన్ని లబ్ధిదారుల విషయంలో కూడా ఈ ప్రభుత్వం నేను మీ బిడ్డగా కృషి చేస్తానని చెప్పి మాటిస్తూ మళ్ళొక్కసారి నూట పదవ జయంతి సందర్భంగా కొండ లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను సాధిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
జై.